Station Ghanpur కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన గౌరవనీయులు మన మంత్రి కేటీ రామారావు గారికి, అదేవిధంగా మన ఇంకొక అతిథి ముఖ్య అతిథి గౌరవనీయులు డిప్యూటీ సీఎం కడియం శ్రీహరి గారు, స్థానిక ఎమ్మెల్యే రాజయ్య గారు, తాటికొండ రాజయ్య గారు, వేదిక పైన ఉన్న పెద్దలు ఎంపీ గుండా ప్రకాష్ గారు, అదేవిధంగా మాజీ మినిస్టర్ బసవరాజ్ సారయ్య గారు, వేదిక పైన ఉన్న మాజీ ఎమ్మెల్యే కవిత గారు, అన్న స్థానిక ఎమ్మెల్సీ అన్న పల్లా రాజేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా నగర మేయర్ గారు, అదేవిధంగా బాలమల్లు గారు, సంపత్ గారు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ముఖ్య కార్యకర్తలు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు నిజంగా మనకు ఒక నాలుగు ఐదు సంవత్సరాలకు మనం వెనుకకు పోయినట్టయితే నిజంగా ఈరోజు బతుకమ్మలతోటి, బోనాలతోటి, కోలాటాలతోటి అందరూ కూడా సంతోషంగా మన కేటీ రామారావు గారికి ఏ విధంగానైతే సంతోషంగా ఉండేదో, గతంలో ఇట్లాంటి సమావేశాలు జరుపుకుంటే నిరసనలతోటి బాగా ఉండేది. నిరసనలు లేకుంటే లాంతర్లతోటో లేకుంటే ఖాళీ కుండలతోటో ఈ నిరసనలు వ్యక్తమయ్యేది. ఎందుకంటే అప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే చీకటి మయమైపోతుందని, లేకుంటే కరెంటు లేక మరి కరెంటు లేక ఆ వ్యవసాయదారులకు కూడా ఇబ్బంది ఉంటుందని నిజంగా అవన్నీ నిరసనలతోటి మరి ఉండేది. ఈరోజు మరి ఈరోజు బతుకమ్మలతోటి బోనాలతోటి కూడా స్వాగతం పలకడం జరిగింది. ముఖ్యంగా ఈ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఇక్కడ సకల జనుల సమ్మె అయిన సందర్భంగా ఇక్కడికి పాలకుర్తికి మరి చంద్రన్న దళంతో ఒక ఒక సభ ఏర్పాటు చేసి ఉండే. ఆ సభకు కంపల్సరీ ఆపాలి అని నేను, నాతో పాటు మిత్రులు దాదాపు ఒక ఏడెనిమిది మంది వెహికల్ల మీద, రెండు రెండు వెహికల్ల మీద ఇదే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి రావడం జరిగింది. అక్కడ గేటు పడ్డది. గేటు పడితే గేటు పడితే అందరు కూడా చంద్రదండుతోటి ఎల్లో కలరు చంద్రబాబు నాయుడు ఫోటోలు వేసుకొని అందరు కూడా రావడం జరిగింది. అక్కడ ఏ విధంగానైనా అడ్డుకోవాలనే ఆలోచనతోటి ఒక ఐదారు గురం స్టార్ట్ చేసి వచ్చిన వెహికల్లను ఒక్కొక్కరి తరిమి కొడితే ఇక్కడ నుండి దాదాపు ఆ ఉద్యమ సమయంలో అన్ని కూడా వెనుక తిరిగిపోవడం, ఇక్కడ స్టేషన్ ఘన్పూర్లో ఉన్న చాలా మంది కార్యకర్తలు, చిన్న చిన్న కార్యకర్తలు కూడా తరిమి కొట్టడం జరిగింది. అప్పుడు చంద్రన్న దండు పేరుతోటి ఇప్పుడు ఉన్న టీడీపీ నాయకులు మరి revanth reddy కానీ చంద్రబాబు నాయుడే కానీ అప్పుడు ఉద్యమాన్ని ఆపాలని వచ్చినప్పుడు తరిమి కొట్టిన ఘనత నిజంగా ఈ స్టేషన్ ఘన్పూర్దే. నిజంగా స్టేషన్ ఘన్పూర్లో మొట్టమొదటి నుండి కూడా ఇక్కడ చాలా చైతన్యవంతులు ఉండే. మొదటిసారి kcr గారు వచ్చినప్పుడు దాదాపు నాలుగు ఐదు జడ్పీటీసీలు మంచి మెజార్టీ తోటి కూడా ఇక్కడ గెలుచుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా నిజంగా ఈరోజు ఈరోజు గౌరవనీయులైన kcr గారు ఉద్యమం చేసిన మనిషి కాబట్టి, ఉద్యమం మన ప్రజల సమస్యలు తెలిసిన వ్యక్తి కాబట్టి, మరి ఇక్కడ ఈ ప్రజలకు ఏమేమి సమస్యలు ఉన్నాయో నిజంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కూడా పెట్టి మామూలు కాదు, మరి ఏ సమస్య లేకుండా మరి అందరికి కూడా సంక్షేమ పథకాలు పెట్టి కూడా ఇక్కడ చేయడం జరిగింది. ముఖ్యంగా మన రాజన్న గారు చాలా గొప్ప విషయం ఇది. కాంగ్రెస్ పార్టీలో ఉండి అధికారంలో ఉండి ఒక ఎమ్మెల్యే పదవికి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసి తెలంగాణ కావాలని రాజీనామా చేసిన వ్యక్తి మరి డాక్టర్ రాజయ్య గారు. మరి నిజంగా ఆయన అప్పుడు గొప్ప సావాసం చేసి మరి ఉద్యమంలో ఎంతో కూడా మరి మనకు తోడు రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న మంత్రివర్యులు కడియం శ్రీహరి, అదేవిధంగా ఇక్కడ ఈ స్థానం నుండి పోటీ చేసిన ఆరూరి రమేష్, డాక్టర్ రాజయ్య గారు, ముగ్గురు ప్రముఖులు ఇదే నియోజకవర్గంలో ఉన్నవారే. మరి అందరు కూడా చైతన్యవంతులే. ఇక్కడ మంచి బ్రహ్మాండమైన మెజార్టీ తోటి మరి ఏ విధంగానైతే ఇంతకుముందు అన్న చెప్పినట్టుగా నేను ఎవరినో సమాజానికి తెలియదు, ఒక మామూలు కార్యకర్తను, ఒక ఆర్టిస్టును, ఒక తెలంగాణ తల్లి రూపం చేసిన వ్యక్తిని, ఉద్యమ కార్యకర్తను నన్ను గుర్తించి ఏ విధంగా మరి kcr గారు ఇస్తే మరి kcr గారి మాట మీద ఈ అభివృద్ధిని చూసి ఎంత ఇంత మెజార్టీతోటి ఏ విధంగానైతే గెలిపించిందో అదే విధంగా కూడా రాజయ్యను కూడా కంపల్సరీ అగ్రనాయకులు చాలా మంది ఇక్కడ ఉన్నారు కాబట్టి కంపల్సరీ బ్రహ్మాండమైన మెజార్టీతోటి గెలిపించి తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే నిజంగా మనందరి కార్యకర్తల అదృష్టము, మనందరం కూడా అదృష్టంగా భావించాలి. యాభై సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో డెవలప్ కాంది, మరి ఈ నాలుగు సంవత్సరాల మరి ఐదు నెలల్లో మరి భారతదేశంలోనే పనిచేసే ముఖ్యమంత్రి అని పేరు తెచ్చుకొని నిజంగా మరి ఇండియానే ఇండియాలో ఉన్న మంచి ముఖ్యమంత్రులు, పనిచేసే ముఖ్యమంత్రులు ఎవరంటే మరి మన kcr అనేది పేరు ఏ విధంగా వచ్చిందో అదే విధంగా మనం ఇంకొక యాభై సంవత్సరాలు కాంగ్రెస్ పాలన చేసింది. మరి ఇంకో ఇరవై ఐదు సంవత్సరాలు కనుక మన టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే నాలుగు సంవత్సరాలలో దేశంలో మొట్టమొదటి స్థానం వచ్చింది. మరి ఇంకో ఇరవై ఐదు సంవత్సరాలు కనుక మనం ఉంటే ఏ స్థాయికి పోతామో మనంలా మోడల్ తీసుకొని కూడా మరి వేరే రాష్ట్రాలు దేశమే మన తెలంగాణ వైపు చూస్తుందని నాకు ఈ వేదిక మీద మాట్లాడే అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నా. జై తెలంగాణ.
తర్వాత ఇప్పుడు
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.